సింహాయ నమః, అచ్యుతాయ జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఉత్తిష్టంతు విధాతాయ ఉంగరాలకాయతే జాతవేదన బ్రహ్మకర్మ సమారభేదు. విద్యార్థులు మీరు భూతల్లిని తగిలి నమస్కారం చేయండి. కుడి చేతి భూమి తగిలి నమస్కారం చేయండి. ముందరే భూతల్లిని తగలాలి, నమస్కారం చేయాలి. ఎందుకొరకునంటే భూతల్లి సాక్షాత్ మహాలక్ష్మి. మన ఆ తల్లి పైన కూర్చున్నాం, మన కాళ్ళు తగులుతున్నాయి. మా భూమాత క్షమించు తల్లి అని చెప్పేసి మీ మనసులో అనుకోవాలి. కూర్చున్నాం తల్లిదండ్రులు, ఇక్కడ చిరంజీవులు కూడా అలా మనసులో అనుకోవాలి. ఓం పృథివ్యామిరోక్షకూర్మో దేవతా సుతలం చందాసనే వినియోగానంతాసనాయ మహాబ్రహ్మస్య పరబ్రహ్మ పరమాత్మాదేవి దైవి గాయత్రి ఛందః ప్రాణ వినియోగ. ఓం భూ ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. వదలండి. ఓమా జ్యోతిరధోమృతం బ్రహ్మ భూర్భువస్వరం శుభార్థం చాశుభేశ్వరే మంగళే ముహూర్తే పృథివ్యాం జంబూద్వీపే భరతవర్షే భరతఖండే విరోధ దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య వాయువ్య ప్రదేశే కృష్ణా గోదావరి మధ్య దేశే శ్రీ రమా సత్యనారాయణ స్వామి గోదావరి కళ్యాణ మంటపే మహాత్మా జ్యోతిబా పూలే విద్యా సంస్థే పాఠశాల శుభస్థలే సమస్త దేవతా బ్రాహ్మణ ప్రచరణ సన్నిధో అస్మిన్ వర్తమానే హరిచాంద్రవస్తి శ్రీ క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే శిశిర ఋతౌ ఫాల్గుణ మాసే శుక్లపక్షే షష్టమ్యాం బుధయో సౌమ్యవాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగ శుభకరణీయో గుణ విశేషిష్టాయాం శుభతిథో చతుస్సారపర్యంతం యజమానస్య గోత్రోద్భవస్య గోత్రోద్భవాయ నాగేళ గోత్రోద్భవస్య రవి ప్రకాశ్ నామధేయస్య ధర్మపత్న్యాః శైలజా నామత్యాః సహ కుటుంబానాం మీ గోత్రాలు యదుమహర్షి గోత్రోద్భవస్య విష్ణుమూర్తి నామధేయస్య జయప్రద నామధేయస్య రవికుమార్ నామధేయస్య అమితాబ్ నామ్ అమితాబ్ అమితా నామవత్యాః ఆరు శౌర్య నామధేయస్య సహ కుటుంబానాం గోవింద గోత్రోద్భవస్య అమ్మా అరుణ్ సార్ సార్ పేరు సార్ పేరు చెప్పు.
ఒకసారి దండ ఇట్లా తీయవా?
సత్యనారాయణ సిగ్గుపడుతున్నారా సార్ పేరు చెప్పడానికి? సత్యనారాయణ నామధేయస్య ఇప్పుడు మీ పేరు చెప్పండి. కరుణాదేవి నామత్యా సహ కుటుంబానాం సహ కుటుంబానాం అచ్యుత గోత్రోద్భవస్య శ్రీనివాస నామధేయస్య రమాదేవి నామధేయస్య సహ కుటుంబానాం వ్యాపార వ్యాపార గోత్రోద్భవస్య వేణుగోపాల నామధేయస్య అరుణా నామధేయస్య సహ కుటుంబానాం మూడవది గోత్రోద్భవస్య రాజు నామధేయస్య పార్వతీనామత్యాః సహకుటుంబానాం.
ఐషు జరగండి జరగండి.
టీచర్స్ శివనామగోత్రోద్భవస్య చక్రపాణినామధేయస్య శ్రీలతానామధేయస్య సహకుటుంబానాం. ఏకాక్షరి గోత్రోద్భవస్య శుభాంజీనామధేయస్య గీతామాధురినామధేయస్య సహకుటుంబానాం. రేలాకుల గోత్రోద్భవస్య సత్యనామధేయస్య స్వర్ణలతానామధేయస్య సహకుటుంబానాం. పాండవుల గోత్రోద్భవస్య కృష్ణకుమారనామధేయస్య నందిని నామత్యాః సహకుటుంబానాం. వనముల గోత్రోద్భవస్య ఆంజనేయనామధేయస్య సాహితీ నామత్యాః మీనుల గోత్రోద్భవస్య రామమూర్తి నామధేయస్య ప్రమీలానామధేయస్య సహకుటుంబానాం. విష్ణుగోత్రోద్భవస్య వెంకటేశ్వరు నామధేయస్య అమ్మ కౌసల్యానామధేయస్య సహకుటుంబానాం. ఇప్పుడు ప్రత్యేకంగా మీ మీ చిరంజీవులు, మీ గోత్రాలు, మీ పేర్లు చదువుతున్నాము, శ్రద్ధగా వినండి అందరి. మీ దగ్గర దగ్గర డెబ్బై మంది, డెబ్బై తొమ్మిది మంది ఉన్నారు. ఇక్కడ ఉన్న పేపర్లో ఉన్న అందరు చదువుతాను, శ్రద్ధగా వినండి. మహాత్మా జ్యోతిబా పూలే విద్యా సంస్థ నామధేయస్య చిలుక గోత్రోద్భవస్య భారతయ్య నామధేయస్య తిరుపతమ్మ నామవత్యాః అక్షయ నామవత్యాః. బిడ్డ పేరు అక్షయ. ఎవరు మరి? అక్షయ ఎవరు ఇక్కడ? అక్షయ ఇంకా వస్తుందా? Please come, please come, please come, we are waiting for you, come on. గోత్రాలతో చదువుతాను, రెడీగా అండి అంతవరకు. చిలుక గోత్రోద్భవస్య భారతయ్య తిరుపతమ్మ అక్షయ నామధేయస్య జంపుల వారి గోత్రోద్భవస్య మంగళి శేఖర్ నామధేయస్య రాధా నామధేయస్య విద్యార్థి పేరు అమృత నామ్ని లక్కపావుల గోత్రోద్భవస్య యాదయ్య నామధేయస్య యాదమ్మ నామవత్యాః అమూల్య నామవత్యాః దూదావత్ గోత్రోద్భవస్య రాము నామధేయస్య బుజ్జమ్మ నామవత్యాః అంజలి నామ్నీం పాలకాయ గోత్రోద్భవస్య బాలస్వామి పార్వతమ్మ నామ్నీం అనుషా నామ్నీం కమండల గోత్రోద్భవస్య లక్ష్మయ్య గౌడు ఈశ్వరమ్మ నామ్నీం చందనా నామవత్యాః.
నల్లబోతుల గోత్రోద్భవస్య గురుస్వామి శివనామధేయస్య శాంతమ్మ నామ్నీం దుర్గా భవానీ నామ్నీం సభావత్ గోత్రోద్భవస్య టోప్యా నాయక్ నామధేయస్య శాంతిబాయి నామత్యాః గాయత్రీ నామ్నీం గుర్రపు గోత్రోద్భవస్య కావలి రాములు నామధేయస్య ధర్మపత్న్యాః కావలి జ్యోతి నామ్నీం గాయత్రీ నామ్నీం మగ.